ములుగు జిల్లాలో ఖరీఫ్ సీజన్లలో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల వరకు వరి, పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల ఎకరాల వరకు పత్తి సాగు అవుతుందని ములుగు వ్యవసాయ అధికారి సురేష్ తెలిపారు. రైతులందరూ వ్యవసాయ శాఖ ద్వారా లైసెన్స్ పొందినటువంటి ఫర్టిలైజర్ షాప్ల వద్దనే ఎరువులు, పురుగుల మందులు, విత్తనాలు కొనుగోలు చేయాలని ఆయన రైతులను సూచించారు. ఫర్టిలైజర్ల వద్ద కొనుగోలు చేసినటువంటి విత్తనాలు గాని పురుగుల మందులు గాని రసీదు తీసుకోవాలని, దళారులను నమ్మి పురుగుల మందులు గాని వ్యవసాయేతర కొనుగోలు చేయవద్దని ఆయన అన్నారు.
ములుగు జిల్లా రైతు సోదరులందరికీ వ్యవసాయ శాఖ తరఫున ఒక విజ్ఞప్తి ఏంటంటే, కంపల్సరీ రాబోయే ఖరీఫ్ సీజన్లో మన ములుగు జిల్లాలో లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలు వరి సాగు అవుతుంది. అదేవిధంగా పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల ఎకరాల వరకు పత్తి సాగు అవుతుంది. మరియు ఇరవై ఐదు వేల ఎకరాల వరకు మిర్చి సాగు అవుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా వ్యవసాయ శాఖ లైసెన్స్ పొందినటువంటి డీలర్ల వద్ద మాత్రమే కంపల్సరీగా విత్తనాలు కానీ అదేవిధంగా ఎరువులు కానీ కొనుగోలు చేయాలి. దళారుల వద్ద కొనుగోలు చేసి మోసపోవద్దని చెప్పి వ్యవసాయ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. కంపల్సరీ ఆథరైజ్డ్ డీలర్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరనే కొనుగోలు చేసి కంపల్సరీగా రిసిప్ట్ అనేది తీసుకోవాలి, రసీదు తీసుకోవాలి. రసీదు మీద లాట్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఆ రసీదు కూడా పంటకాలం అయిపోయే వరకు కూడా కంపల్సరీ రైతు సోదరులు భద్రపరచుకోవాలి. అదేవిధంగా జరిగినట్టయితే ఏదైనా పంట నష్టం జరిగినా, విత్తనం మొలక శాతం సరిగ్గా రాకపోయినా, దిగుబడి రాకపోయినా కూడా చట్టపరంగా కంపెనీ వారితోటి అదేవిధంగా డీలర్ మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ ముఖ్య విషయాలు గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎరువుల విషయానికి వస్తే మనకి యూరియా అనేది సబ్సిడైజ్డ్ రేట్ మీద దొరుకుతూ ఉన్నది. కాబట్టి రైతు సోదరులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మన ములుగు జిల్లాకు కావాల్సినటువంటి ఎరువులన్నీ కూడా సకాలంలో ఏర్పాట్లు అందజేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పోలీస్ మరియు వ్యవసాయ శాఖ టాస్క్ ఫోర్స్ కూడా రెండు టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఏర్పాటు చేశాము. వారన్నీ కూడా మన గోవిందరావుపేట, మంగపేట మరియు వెంకటాపూర్, ములుగు మండలాల్లో అన్ని డీలర్స్ కూడా విత్తన తనిఖీలు చేయడం జరిగింది. షాపులన్నీ కూడా తనిఖీలు చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు కూడా స్వయంగా కొన్ని షాపులు తనిఖీ చేసి ఏ విధంగా విత్తనాలు అమ్ముతున్నారు, ఎరువులు నిల్వలు ఏ విధంగా ఉన్నాయనేది పరిశీలన చేస్తూ ఉన్నారు. కాబట్టి రైతు సోదరులందరూ సహకరించవలసిందిగా వ్యవసాయ శాఖ తరఫున కోరుకుంటున్నాం.